ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని బొమ్మరాజు చెరువు గ్రామ సమీపంలో ఉన్న కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ప్రాంగణంలో ఆడపడుచులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఉదయగిరి మండలం నలువైపుల నుంచి సుమారు 1000 మంది ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అధినేత కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఈ పోటీల్లో పాల్గొన్న వారికి న్యాయ నిర్ణేతలు నిర్ణయించిన ప్రకారం బహుమతులు అందజేయడం జరుగుతుందని, ప్రతి గ్రామానికి 25 మందిని ఎంపిక చేయడం జరుగుతుందని, వారందరికీ బహుమతులు అందిస్తామని ఆయన పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో తమ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు మరెన్నో కార్యక్రమాలను చేపట్టబోతున్నామని ఆయన తెలిపారు.
మా గిఫ్ట్ పి శిరీష, చిన్నకాక వి దత్తాత్రమ్మ.
జరగాల్సిన అభివృద్ధి జరగలేదు. దానికోసం అని చెప్పి మేము ట్రస్ట్ అనే ఒక ప్లాట్ఫామ్ మీద నుంచి మేము ఏం చేయగలము అనేది దాదాపుగా 18 నెలల నుంచి చేస్తూ వస్తున్నాము. అలాగే ఇంకొక కార్యక్రమం మనం ఇక్కడ మీరు చూసే ఉంటారు డాష్ బోర్డులో కార్యక్రమాలు, చిన్న చిన్న ప్రాజెక్టులు. సపోజ్ ఎక్కడికన్నా వెళ్ళి ఒక 2-3 బోర్లు వేస్తే వాళ్ళకి ఉపయోగం జరిగితే బోర్లు వేయడం జరిగింది. ఒక చిన్న చిన్న మినీ వాటర్ ప్లాంట్లు ఏదైనా రిపేర్లు ఉన్నా అవి చేయడం జరిగింది. అగ్ని ప్రమాదాలు కానీ ఇందాక చైతన్య చెప్పినట్టుగా. తర్వాత స్కిల్ డెవలప్మెంట్కి మనం ఇక్కడే ఎర్రబల్లిపాలెం మన వింజమూరు టౌన్లోనే స్కిల్ డెవలప్మెంట్ దాదాపుగా 400 మంది ఆడపడుచులకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. బ్యూటీషియన్ కానీ టైలరింగ్ కానీ ట్రైనింగ్ ఇచ్చి ఫ్యూచర్లో నేను రాజకీయంగా ముందుకు పోయాక ఆడపడుచులకి ఇండస్ట్రీ తీసుకురావాలని, ఇక్కడ మొట్టమొదటగా ఆడపడుచులకి తర్వాత యువతకి ఇండస్ట్రీ తీసుకురావాలనేది మా సంకల్పం. దానికి తగ్గ ప్రణాళిక, దానికి తగ్గ కృషి మేము డెఫినెట్గా చేస్తాను. ముఖ్యంగా కారు డ్రైవింగ్ కానీ, కంప్యూటర్ శిక్షణ కానీ, గ్లాసెస్ ఇవ్వడం కానీ, I glass ఇవ్వడం కానీ, ఇవి చిన్న చిన్న I glasses ఇవ్వడం అనేది చిన్న విషయమే కానీ ఆ కుటుంబంలో ఆ పెద్ద ఆయన లేకపోతే ఆ పెదమ్మ ఎవరో ఒకరు వాళ్ళకి కళ్ళు ఎందుకు కనపడటం లేదో తెలిసినప్పుడు ఆ కళ్ళు పెట్టుకొని కనపడుతున్నప్పుడు వాళ్ళ ఆనందం నేను స్వయంగా చూడడం జరిగింది. 40 ఏళ్ళు దాటిన తర్వాత మామూలుగా గ్లాసెస్, రీడింగ్ గ్లాసెస్ అవసరం అవుతాయి. అది కూడా బేసిక్గా తెలియదు, చాలా మందికి తెలియదు. అలాగే బీపీ మిషన్ ఎలా ఉంటుందో చూడని వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు ఇక్కడ. ఇప్పటి వరకు అసలు జీవితంలో 70 ఏళ్ళు, 80 ఏళ్ళు వచ్చినా, 60 ఏళ్ళు వచ్చినా బీపీ చెక్ చేయించుకున్న వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. అటువంటి వాళ్ళని చాలా మందికి మనం బ్లడ్ ప్రెషర్ చెక్ చేయడం, టెస్టింగ్ అమ్మా, హెల్త్ పరంగా చాలా టెస్టింగ్ అవసరం ఉంటుంది. అదంతా జరగటం లేదు, అవేర్నెస్ లేదు. ఇలాగే నేను రాజకీయంగా ముందుకు పోతానని నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, అవకాశం వస్తుందని నేను అనుకుంటున్నాను. రాజకీయంగా ముందుకు పోయినా పోకపోయినా మేము మా ఫ్యామిలీ మేము మొదటి రోజు మేము ట్రస్ట్ నుంచి మేము చెప్పినట్టుగా 25 సంవత్సరాలు మా కృషి మేము ఇక్కడ చేస్తాము. ఉదయగిరి నియోజకవర్గం రూపురేఖలు మార్చడానికి మా వంతు సహాయం మేము చేస్తాము. మీరందరూ మాతోటే కలిసి వస్తే సపోర్ట్ చేయండి, యువత సపోర్ట్ చేయండి. ఈ రోజు నుంచి 100 ఏళ్ళు స్వాతంత్రం నుండి 100 ఏళ్ళు వచ్చేసరికి మనం అందరం కానీ తలా ఒక చేస్తే, నేను ఒక్కడిని చేయలేను, నేను ఒక్కడిని అన్నీ చేయలేను. ఒక్కడి వల్ల ఎప్పుడు ఏది కాదు. అందరం తలా ఒక చేసి ఎంతోమంది యువత నన్ను కలవడం జరుగుతూ ఉంది. వాళ్ళని నాకు తోచినంత సలహాలు నేను ఇవ్వడం జరుగుతూ ఉంది. టోర్నమెంట్లు కానీ చాలా మందికి అర్థమవుతా ఉంది. కాకపోతే కనీసం ఇంటర్మీడియట్ వరకు చదివిన వాళ్ళకు కూడా ఇక్కడ ఉద్యోగాలు ఏమి లేవు 8 మండలాల్లో. దానికి తోడు జియోగ్రఫికల్ ప్రాబ్లం, ఇక్కడ ప్రతి మండలానికి మండలానికి విపరీతమైన డిస్టెన్స్ ఉండడం. ఒకరోజు నేను 6-7 ప్రోగ్రాంలు అటెండ్ అవ్వాలంటే దగ్గర దగ్గర 380-400 కిలోమీటర్లు తిరిగిన రోజులు చాలా ఉన్నాయి నాకు. సో అదొక ఇబ్బంది ఉంది ఇక్కడ. అందరం ఒక దగ్గర లేకపోవడం, ప్రతిదానికి ఎక్కడికెక్కడి నుంచి ఎక్కడ పోవాలన్నా కూడా ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవ్వడం, ప్రతిదీ పెట్రోల్ దగ్గర నుంచి ప్రతిదీ ఖర్చు అవ్వడం, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోవడం. సో ఈ ప్రాబ్లమ్స్ అనేసి ప్రభుత్వం చేసేటట్టుగా మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని గవర్నమెంట్ చేసే పనులు కాకుండా మనం సొంతంగా కూడా మనం తలా చేసుకొని మన గ్రామాభివృద్ధి. ఈ రోజున కొంతమందిని బయట నుంచి వచ్చిన స్టూడెంట్స్ని చూశాను, IT జాబులు కానీ బయట జాబులు చేసుకునే వాళ్ళు కొంతమంది వచ్చి ఊళ్ళో గ్రామ పెద్దలందరినీ కలవడం, వాళ్ళతో మమేకం అవడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కొంతమందికి చేస్తూ ఉన్నారు. అది మంచి శుభ పరిణామం. అలాగే వాళ్ళ మాదిరిగానే మనం కూడా తలా చేసి మన బాధ్యతగా పేరెంటింగ్.